మనకు కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్ ఇచ్చి మన బీసీ బిడ్డలకు, మన కుర్మాళ్లకు, మన ముదిరాజులకు, మన యాదవులకు, మన పద్మశాలీలకు, మన మున్నూరు కాపులకు, మన గొల్లోళ్లకు, మన నాయి బ్రాహ్మణులకు, మన సాకలోళ్లకు, మన మంగళోళ్లకు ఉద్యోగాలు ఇస్తామయ్యా, 100కి 42 మీకే ఇస్తామని చెప్పారు. 100కి 42 ఉద్యోగాలు మీకే ఇస్తాం, 100కి 42 సర్పంచులు మీకే ఇస్తాం, 100కి 42 కాంట్రాక్ట్లు మీకే ఇస్తామని చెప్పారు. నిజంగానే ఇస్తారేమో అని అందరం కూడా కాంగ్రెస్ పార్టీ కోటేసినాం. గద్దెనెక్కినాక రేవంత్ రెడ్డి ఏం చేసిండు తెలుసా? రేవంత్ రెడ్డి, జానారెడ్డి, ఇంకో రెడ్డి రెడ్లంతా ఒకటై, అరే బీసీలకు 42% ఎందుకు ఇయ్యాలరా, వాళ్ళు బతకర్రా, వాళ్ళు మన కింద బతకాలి ఎప్పుడు అని చెప్పి 42% జీవో తెచ్చి దొంగతనంగా డూప్లికేట్ జీవోని పట్టుకొచ్చి మనని మోసం చేస్తే ఈ మోసపోయినమని ఒక బిడ్డ మొన్న నిప్పంటించుకొని చచ్చిపోయిందాడ.